ఉమ్మడి గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చిట్టా విజయభాస్కర్ రెడ్డి కామెంట్స్. బీజేపీ నాయకులు కామినేని శ్రీనివాసరావు వ్యాఖ్యలు బాధాకరం. కామినేని వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయి. శాసనసభలో బాలకృష్ణ మాజీ ముఖ్యమంత్రి జగన్ గురించి సైకో అని హీరో చిరంజీవిని వాడు వీడు సంబోధించడం బాధాకరం. అసెంబ్లీలో బాలకృష్ణ వ్యాఖ్యలు హావభావాలు అందరు గమనించారు. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ని కూడా అవమానించాడు. బాలకృష్ణ ముఖ్యమంత్రి పదవిపై కన్నువేశాడు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక వెన్నుపోటు జరిగింది. విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా మరో వెన్నుపోటు చేయడానికి చూస్తున్నట్లుంది బాలకృష్ణ పరిస్థితి. బాలకృష్ణ వ్యాఖ్యలను జనసేన నాయకులు ఎవరు స్పందించలేదు. ప్రశ్నించడానికి వచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పదవిలో ఉండి సమర్థించడం వెనుక ఉద్దేశం ఏంటి? అసెంబ్లీలో బాలకృష్ణ మద్యం తాగి అవాకులు చవాకులు పేలినట్లు తెలుస్తుంది.
సభ్యులు, సీనియర్ శాసనసభ్యులు బాలకృష్ణ గారి మాటలు చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది. బీజేపీకి చెందిన కైకలూరు శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డిని కించపరుస్తూ మాట్లాడటం, సినిమా వ్యవహారాల గురించి ప్రస్తావించటం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళని అవమానపరిచాడని, దుర్మార్గమైన పాలన చేశాడని మాట్లాడటం, శాడిస్ట్గా వ్యవహరిస్తున్నాడని చెప్పటం వెనుక బీజేపీ నాయకులు ఉన్నారా, లేకపోతే చంద్రబాబు నాయుడు ఆయన చేత అనిపించాడా అనేది ప్రజలందరికీ అర్థమవుతుంది. కామినేని శ్రీనివాసరావు గారు కేవలం తెలుగుదేశం కనుసన్నలలోనే నిన్న ఆ వ్యవహారం పైకెత్తారు. ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి, ప్రజా సంక్షేమం గురించి, పరిపాలనా దక్షత గురించి మాట్లాడకుండా వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో పది పదిహేను శాతం వినోదాత్మకమైన సినిమాలు చూసే సినిమాల మీద మాట్లాడటం విడ్డూరంగా ఉంది. దానిపై బీజేపీ నాయకత్వం ఖచ్చితంగా కామినేని శ్రీనివాసరావు గారి మీద చర్య తీసుకోవాలి. ఇక రెండో విషయానికి వస్తే, జనరల్గా శాసనసభలో ఒక చర్చ జరిగినప్పుడు సంబంధిత శాఖ మార్చిలో లేకపోతే ముఖ్యమంత్రి గారు సమాధానం ఇవ్వాలి. కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి గారి గురించి, సినిమా రంగం గురించి మాట్లాడారు. దానికి సినిమాటోగ్రఫీ మంత్రి అయినటువంటి కందుల దుర్గేశ్వరరావు గారు దుర్గేష్ గారు సమాధానం చెప్పాలి, లేదా ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి.
సభా ప్రాతినిధ్యం ప్రకారం. కానీ బాలకృష్ణ గారు రావటం, ఆయన మాట్లాడటం తీరు చూస్తుంటే, మనం ఆయన హావభావాలు కూడా చూస్తుంటే ఆయన ఒక పక్క నుంచి అసెంబ్లీని బారనుకుంటున్నాడేమో నాకైతే అర్థం కాదు. అంతేకాకుండా జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రి గారిని సైకో అంటాం, చిరంజీవి గారిని వీడేమైనా పిలిచాడా అని అంటాం, సభ్యత సంస్కారం లేకుండా ప్రవర్తించడం, అసెంబ్లీని స్పీకర్ని గౌరవించకుండా రెండు చేతులు జేబుల్లో పెట్టుకొని కళ్ళజోడు తల పైకి పెట్టుకొని ఏదో స్టేజీ మీద డ్రామా వేసినట్టు మాట్లాడటం చూస్తుంటే మూడు సార్లు గెలిచిన బాలకృష్ణ గారికి అసెంబ్లీ యొక్క ప్రాతినిధ్యం ఏమిటో ఇంతవరకు తెలియదనేది ఖచ్చితంగా అర్థమవుతుంది.